ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. ప్రభుత్వ శాఖల బకాయిలు డెబ్బై రెండు వేల కోట్లు. ఏళ్ల తరబడి చెల్లింపులకు నోచుకొని తీరు. విద్యుత్, ఇరిగేషన్ బిల్లులే యాభై ఏడు వేల కోట్లు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులు పెండింగే. స్కాలర్షిప్లు, దోబీ ఘాట్ల సొమ్ము అంతే. ముఖ్యమైన బిల్లులైన చెల్లించాలన్న డిమాండ్. ప్రభుత్వ సానుకూల స్పందనకే నిరీక్షణ. అధికారంలోకి రాగానే పెండింగ్ బిల్లులను పరిష్కరిస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఎన్నికల్లో గెలుపొంది సర్కార్ కొలువుదీరింది. తమ బిల్లులు వస్తాయని ఉద్యోగులు, కాంట్రాక్టర్స్, కాలేజీల యాజమాన్యాలు ఇలా అనేక వర్గాల వారు ఆశగా ఎదురుచూశారు. వేల కోట్ల బిల్లులకు మోక్షం లభిస్తుందని ఆశపడ్డారు. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన వెంటనే లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కేంద్రం పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టింది. పూర్తిస్థాయి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని, బిల్లులన్నీ క్లియర్ చేస్తామని ప్రభుత్వ పెద్దలు చెప్పారు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులన్నింటినీ క్లియర్ చేస్తామని, డిఏలు ఇస్తామని, పీఆర్సీ అమలు చేస్తామని పేర్కొన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్స్ బకాయిలైతే వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇటీవల పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కానీ వివిధ ప్రభుత్వ శాఖలకు వేల కోట్లలో పెండింగ్లో ఉన్న బిల్లులపై మాత్రం దృష్టి సారించలేదు. ఉద్యోగుల సప్లిమెంటరీ బిల్లులు, కాంట్రాక్టర్లకు రావాల్సిన సొమ్ములు, విద్యార్థులు, కాలేజీ యాజమాన్యాలకు ఫీజు రీయింబర్స్మెంట్స్ ఇలా ఒకటేమిటి అన్ని శాఖల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి.